gongurapachadi ఈ పేరు వినగానే అందరికీ నోరూరిపోతుంది. కాస్త ఎండుమిర్చి కారంతో చేసి పెట్టారంటే ఆ రోజు ఒక ముద్ద ఎక్కువనే తినేస్తారు. మీరు కూడా ఇలా ఒకసారి గోంగూర పచ్చడిని ట్రై చేయండి. కారంగా పుల్ల పుల్లగా చాలా ఇష్టంగా తినేస్తారు. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులో దోసకాయ గింజలు, నువ్వులు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తీసి పక్కన పెట్టుకున్నాక అదే గిన్నెలో కొద్ది వన్ స్పూన్ ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసి అది కూడా కొద్దిగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. దోసకాయ గింజలు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. గిన్నెలో ఒక స్పూన్ ఆయిల్ వేసి టేస్ట్కి సరిపడా ఎండుమిర్చిని వేసి ఫ్రై చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. అదే గిన్నెలోకి ముందుగా కడిగి పెట్టుకున్న ఒక కట్ట గోంగూర గోంగూరను కూడా ఇలా కొద్దిగా మగ్గించుకున్నాక తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. gongurapachadi ప్రియులైతే ఒకసారి దీన్ని ట్రై చేయండి, కూరలు మర్చిపోతారంతే. గోంగూరను ఎండుమిర్చితో ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీన్ని వన్ వీక్ టెన్ డేస్ వరకు నిల్వ చేసుకోవచ్చు. ముందుగా ఫ్రై చేసుకున్నవన్నీ చల్లారాక వీటన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇక మిక్సీ గిన్నెలోకి ముందుగా ఫ్రై చేసుకున్న ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, నువ్వులు, కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని దీన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. దీనిలోనే ముందుగా ఉడకబెట్టుకున్న గోంగూర, కొన్ని ఎల్లిపాయలు వేసి మెత్తగా రుబ్బి పక్కకు పెట్టుకోవాలి. ఎప్పుడైనా గోంగూరను ఎండుమిర్చితో ట్రై చేశారా? అవునండి, మీకు గోంగూర అంటే ఇష్టమేనా? కామెంట్ చేసేయండి. అయినా గోంగూర అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత పోపు కోసము అదే గిన్నెలో రెండు స్పూన్ల ఆయిల్, దానిలోనే ఎండుమిర్చి, ఎండుమిర్చి బాగా వేగాక కొద్దిగా ఆవాలు, జీలకర్ర చిటపటలాడాక మొత్తం ఒక గిన్నెలో వేసుకొని ముందు రుబ్బి పెట్టుకున్న గోంగూర వేసేసుకుంటే అంతే టేస్టీగా ఉండే gongurapachadi రెడీ. సబ్స్క్రైబ్.